నలభై రెండు రోజులు శివాలయ దర్శనం ఎలా చేయాలో తెలుసుకుందామా? మీరు గనక రేపటి నుంచే వెళ్ళాలి అనుకుంటున్నారా? అయితే ఈరోజు రాత్రి నుంచే మీరు మద్యపానం, ధూమపానం మరియు మాంసాహారం ఆపేయాలి. మితంగా భోజనం చేసి నిద్ర చేయడం అలవాటు చేసుకోవాలి. స్నానం చేసి విభూది ధారణ చేసి మీ ఇంట్లో ఉన్న దేవుడికి నమస్కారం చేసి శివాలయంకి బయలుదేరాలి. ఇలా ప్రతిరోజు ప్రదోషకాలం అనగా సూర్యాస్తమయానికి అటు ఇటుగా శివాలయానికి వెళ్ళాలి. ఇలా నలభై రెండు రోజులు దీక్షగా ఆచరించాలి. తొమ్మిది నెలల నిండు గర్భిణి ఎలా ఎంత జాగ్రత్తగా అడుగుల్లో అడుగు వేస్తూ నడుస్తారో అలా శివాలయంలో మూడు ప్రదక్షిణలు చేయాలి. శివనామస్మరణతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ మూడు ప్రదక్షిణలు పూర్తి చేయాలి. ప్రదక్షిణలు తర్వాత శివలింగానికి నమస్కారం పెట్టుకోండి చాలు. మీ మనసుకి తృప్తి పడేంత వరకు శివలింగం చూస్తూ ఎలాంటి కోరిక కోరుకోవద్దు. ఎందుకంటే శివునికి తెలుసు మీకు ఏమి కావాలో ఏమి ఇవ్వాలో అని. ఇలా ప్రతిరోజు నిత్యం ఐదు నుంచి పది నిమిషాలు శివుడి గుడిలోనే శివనామ జపం చేస్తూ లేదా ప్రశాంతంగా కూర్చోండి చాలు. ఇలా దీక్షగా నలభై రెండు రోజులు చేయండి. శివుని దగ్గరికి వెళ్ళి ఐదు నుంచి పది నిమిషాల వరకు శివుని గుడిలోనే కూర్చోండి. శివనామస్మరణతో మీకు ఎలాంటి క్లిష్టమైన కోరికైనా తప్పనిసరిగా నెరవేరుతుంది.